రైతులందరికీ నమస్కారాలు. ఆకుకూరల సహజ వ్యవసాయం అనేది ప్రకృతిని అనుసరించి ఎటువంటి రసాయన ఎరువులు లేకుండా సాగు చేసే ఆరోగ్యవంతమైన వ్యవసాయ పద్ధతి. కొత్తిమీర, తోటకూర, పాలకూర, మెంతికూర వంటి ఆకుకూరలు సంవత్సరంలో ఏ సమయంలోనైనా సాగు చేయవచ్చు. కానీ ముఖ్యంగా ఖరీఫ్ జూన్ నుంచి సెప్టెంబర్ మరియు రబీ అక్టోబర్ నుంచి ఫిబ్రవరి కాలాలు అనుకూలమైనవి. ఆకుకూరల సాగుకు సారవంతమైన జీవక్రియలు ఉన్న ఎర్రమట్టి నేలలు, లేత నల్లమట్టి నేలలు అవసరం. నేల యొక్క పిహెచ్ స్థాయి ఆరు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండడం ఉత్తమం. సాగు ముందు నాటావు ఎరువు ఎకరాకి నాలుగు నుంచి ఐదు టన్నులు వేసుకొని భూమిని బాగా దున్నుకోవాలి. విత్తే ముందు విత్తనాలు శుద్ధి చేయడం తప్పనిసరి. నీమ్ ఆయిల్ ఐదు మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనాలకి లేదా ట్రైకోడర్మా నాలుగు గ్రాములు ఒక కిలో విత్తనాలకి. ఈ శుద్ధి వల్ల ఫంగస్, బ్యాక్టీరియా సమస్యలు తగ్గుతాయి. తూర్పు పడమర దిశగా వరుసలు వేయడం ద్వారా ప్రతి మొక్కకు సమానంగా వెలుతురు పడుతుంది. విత్తన పరిమాణం: కొత్తిమీర ఆరు నుంచి ఎనిమిది కిలోలు ఎకరాకి, తోటకూర, పాలకూర, మెంతికూర నాలుగు నుంచి ఆరు కిలోలు ఎకరానికి సరిపోతాయి. విత్తనాలు బీజామృతంలో నానబెట్టి నాటితే విత్తన వ్యాధులు తగ్గుతాయి. విత్తనం వేసిన నాలుగు నుంచి ఐదు రోజులకు మొక్కలు రావడం మొదలవుతుంది. వీటితో పాటుగా ఉల్లి, వెల్లుల్లి, బీన్స్ కలిపి పెంచుకోవచ్చు. వీటి వల్ల రైతుకి అధిక రాబడితో పాటు పురుగు సమస్య తగ్గించి నత్రజని పెంచుతుంది. యాంటీ ఫంగస్, యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుంది. నెలకొకసారి ఘనజీవామృతం, ఆకు కషాయాలతో కూడిన గ్రోత్ ఫిట్ వేయడం ద్వారా మొక్క పెరుగుదల, ఆకు పరిమాణం మెరుగవుతుంది. ఎరువుగా నాటావు ఆధారిత పదార్థాలు ఉపయోగించాలి. గోమయం, గోమూత్రం మొదలైనవి. చేతితో తరచూ కలుపు తీసి మట్టిలో కలపాలి. పురుగు నియంత్రణలో సహజ కషాయాలు వాడాలి. పచ్చ పురుగు, తెల్ల పురుగు, పేనుబంక కోసం నీమస్త్ర, బ్రహ్మాస్త్ర, చింత చిగురు కషాయం లేదా అరిటాకుల కషాయం వాడాలి. వేరుకుళ్ళు, వేరు తెగుళ్ళు సమస్య ఉంటే గనక ఆకు కషాయాలతో కూడిన నిమ్జాప్ వాడటం ఉత్తమం. పాత పెరుగు, గోమూత్రం నీటిలో కలిపి స్ప్రే చేయడం ద్వారా ఆకులపై రోగనిరోధక శక్తి పెరుగుతుంది. లేదా ఆకు కషాయాలతో తయారైన గ్రోత్ ఫిట్ వాడడం ద్వారా రోగనిరోధక శక్తి పెంచుకోవచ్చు. పురుగు నియంత్రణలో భాగంగా సరిహద్దుల్లో బంతి మరియు బెండకాయ వంటి మొక్కలు నాటుకోవడం ఉత్తమం. Sticky traps, pheromone traps, solar traps వాడటం ద్వారా కీటకాలను అరికట్టవచ్చును. ఎలుకల సమస్య ఉంటే గనుక మైదాపిండి మరియు సిమెంట్ రెండు సమానంగా కలుపుకొని పంట సరిహద్దుల్లో పెట్టుకోవాలి. తద్వారా ఎలుకల సమస్య తగ్గుతుంది.
నీటి నిర్వహణలో విత్తిన వెంటనే ప్రతిరోజు నీరు ఇవ్వాలి. మొక్కలు బలంగా పెరిగిన తర్వాత రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి నీరు ఇస్తే సరిపోతుంది. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి అయితే నీటి వృధా తగ్గుతుంది. కోత దశల్లో ఆకు పరిమాణం మరియు రంగు బట్టి కోత ప్రారంభించాలి. సాధారణంగా ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్య కోతకు సిద్ధంగా ఉంటాయి. కొన్ని రకాల ఆకుకూరల్ని ప్రతి ఏడు నుంచి పది రోజులకు కోస్తూ రెండు నుంచి నాలుగు సార్లు పండించవచ్చు. ఈ విధంగా ఆకుకూరల సహజ వ్యవసాయం తక్కువ పెట్టుబడితో ఎక్కువ పోషకాలు కలిగిన ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడమే కాకుండా ప్రకృతి పరిరక్షణకు దోహదపడుతుంది.